నమస్తే అండి. పదిహేను రోజులు మేగడ తీసి చిలికి నెయ్యి కాసానండి. ఈ బాటిల్ నిండా అయింది. మూత తీస్తే గుమ్మగుమ్మలాడిపోతుంది అనమాట. ఇక స్పూన్తో తీస్తుంటేనే మీకు తెలిసిపోతుంది పూస పూసలుగా ఎంత చక్కగా ఉందో. నెయ్యి తయారు చేయడం చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటాం కదా, కానీ చాలా సులభంగానే చేసేసుకోవచ్చండి. బయట కొనే నెయ్యి ఏది కల్తీనో ఏది ఒరిజినలో తెలుసుకోలేకపోతున్నాం. మనకు కుదిరినంత వరకు ఇంట్లోనే చేసుకుందామండి ఆరోగ్యంగాను. తప్పదు అనుకున్నప్పుడే బయట తీసుకోవడం మంచిది. నేను పదిహేను రోజులుగా తీసిన మేగడండి. పాలు కాచి చల్లారాక పైన మేగడ వస్తుంది కదండి, ఈ పాలని ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి కొంచెం మందంగా వస్తుంది అనమాట మేగడ. ఆ మేగడను తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. పాల మీద తీసిన మేగడతో చేసిన నెయ్యి అంతగా రుచిగా అనిపించదండి. అందుకే దీంట్లోకి ఒక పెరుగు బెళ్ళ వేసామనుకోండి తోడుకుంటుంది అనమాట. అప్పుడు పెరుగు మీద తీసిన మేగడతో చేసిన నెయ్యిలాగా ఎంతో రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు బయట పెట్టేశానండి, కూలింగ్ మొత్తం పోయింది. దీన్ని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకున్నాను. దీంట్లోకి ఒక మూడు గ్లాసుల వరకు నీళ్లు పోసి విస్కర్ కానీ కవ్వం కానీ తీసుకొని మనం అటు ఇటు బాగా కదిలించామనుకోండి వచ్చేస్తుంది అనమాట. లేదంటే చేత్తో మనం ఈ విధంగా చిలికినా కూడా వచ్చేస్తుంది. ఒక పది సార్లు అంటే చాలండి, వెన్న చక్కగా వచ్చేస్తుంది అనమాట. ఇదిగో చెయ్యి తడుపుకొని తీస్తున్నా చూడండి, వెన్న ఎంత చక్కగా వచ్చిందో, చేతికి కూడా అంటుకోదండి. ఇలా తీసిన వెన్నని నీళ్లు తీసుకున్న ఒక గిన్నెలోకి వేసుకోవాలి. నెయ్యి ఎలా తయారు చేయాలో నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. Thank you for watching.